హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. చాలా రోజుల తర్వాత ఈ వీడియో చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. అసలు విషయం ఏంటంటే, మన జీవితంలో ప్రతిరోజు వెళ్ళిపోతూ ఉంది. దాని అర్థమైందో తెలుసా? మన లైఫ్ టైంలో నుంచి ఒకరోజు వెళ్ళిపోతూ ఉంది. ఈ జీవిత నౌక వెళ్ళిపోతూ ఉంది. ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మన జీవితంలో నుంచి ఒకరోజు గడిచిందంటే ఒకరోజు మన లైఫ్ టైంలో నుంచి వెళ్ళిపోతూ ఉంది. ఈ జీవితం అనే పడవ వెళ్ళిపోతూ ఉంది. కాలం గడిచిపోతూ ఉంది. కాలచక్రం తిరుగుతూ ఉంది. కానీ మనలో ఏ మార్పు వచ్చింది? మనం ఏం సాధించాం? మనం ఎందుకు ఈ భూమి మీద జన్మ తీసుకున్నాం? ఎంత సంపాదించినా, ఎన్ని ఆస్తులు కూడబెట్టుకున్నా, ఎన్ని సంపదలు పోగేసుకున్నా మనతో ఏదీ రాదు. ఏమీ తీసుకెళ్ళలేం. బంధువులు రారు, ఆస్తులు రావు, ధనం రాదు. అంతా మాయ. మనం చేసుకున్న పుణ్యం, పాప పుణ్యాలు మనతోటి క్యారీ అవుతూ ఉంటాయి. మనం సంపాదించినటువంటి జ్ఞానం మనతోటి వస్తూ ఉంటుంది. అదే నెక్స్ట్ జన్మకి మనకి ఉపయోగకరంగా ఉంటుంది తప్ప, ఎట్టి పరిస్థితుల్లోనూ భౌతికపరమైనటువంటి బంధాలు, బంధుత్వాలు కానీ, భౌతికపరమైనటువంటి ఆస్తులు, అంతస్తులు, సంపదలు, ధనం కానీ ఇవి ఏవి మనతోటి రావు. ఏ రోజు పోతామో ఎవ్వరికీ తెలియదు. ఎలా పోతామో ఎవరికీ తెలియదు. ఎప్పుడు పోతామో ఎవరికీ తెలియదు. తెలియని ఈ జీవితం కోసం ఆశలతో అల్లాడిపోతున్నాం, దుఃఖ బాధలు అనుభవిస్తూ ఉన్నాం. ఎవ్వరూ కనీసం రోజులో కొంత సమయాన్ని కూడా ధ్యానానికి కేటాయించట్లేదు. చాలామంది కనీసం భగవంతుని మీద దృష్టి పెట్టట్లేదు. కనీసం మనల్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేయట్లేదు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ జీవిత నౌక పూర్తిగా ఒక దరి చేరకముందే మన జీవితంలో కనీసం మిగిలి ఉన్న సమయాన్నల్లా, ఖాళీగా మిగిలి ఉన్న సమయం, మన వృత్తికి పోను మిగిలి ఉన్న సమయాన్ని ధ్యానానికి, ఆధ్యాత్మిక మార్గానికి ఉపయోగించుకొని ఈ జన్మ యొక్క అసలు ఈ జన్మ ఎందుకు తీసుకున్నాం, దీనికి గల కారణాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేస్తే వచ్చే జన్మలో మనం ఏదైతే సాధనా క్రమం కొనసాగించి మనం ఆగిపోతుందో నెక్స్ట్ జన్మలో అక్కడి నుంచి మళ్ళా మన జీవితం ప్రారంభమవుతుంది. కాబట్టి త్వరపడండి ఫ్రెండ్స్, అందరూ ధ్యానం చేయండి. దైవ మార్గాన్ని ఎన్నుకొని ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణం చేసి జ్ఞానాన్ని పొందటానికి ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.